అందరికీ నమస్కారం. కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం విజయనగరం గ్రామంలో ఉన్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి పంట వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎటువంటి నియమాలు లేకుండా తినేటువంటి ఫ్రూటే డ్రాగన్ ఫ్రూట్. షుగర్ కండిషన్లో ఉండాలి అన్నా సరే, అలాగే మనకి రోగ నిరోధక శక్తి పెంచాలి అన్నా సరే మనకి ఈ ఫ్రూట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా మనకి బ్లడ్లో ప్లేట్లెట్స్ పడిపోయినప్పుడు కూడా డాక్టర్ గారు ఈ ఫ్రూటే మనకి సజెస్ట్ చేస్తారు. మరి అలాంటి ఈ ఫ్రూట్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరు?
మహేంద్రనాథ్ రెడ్డి అమ్మ.
ఇక్కడే ఉంటారా సార్?
ఇక్కడే ఉంటాం.
వృత్తిరీత్యా మీరు ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయం.
వ్యవసాయమే సార్. ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్?
అంటే నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను.
చిన్నప్పటి నుంచి,
ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు కనీసం అంటే ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల నుంచి. ఓకే. ఏం చదువుకున్నారు సార్?
పదవ తరగతి
పదవ తరగతి జరుపుకుని ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు.
వ్యవసాయం.
అంటే మరి మీకున్న ఎక్స్పీరియన్స్లో ఏమేమి పంటలు చూసుంటారు సార్?
మాకున్న ఎక్స్పీరియన్స్లో ఎక్కువ చీని చెట్లు ఉండేవి ఇక్కడ. తర్వాత దానిమ్మ కరువు కాబట్టి దానిమ్మ వరకు వెళ్ళాము. తర్వాత దానిమ్మకు ఎక్కువ చీడపీడలు ఎక్కువ, తెగుళ్ళు ఎక్కువ, ఎక్కువ ఖర్చు, ఇది ఎక్కువ ఉంటుంది, పంట కూడా చేతికి రావడం చెప్పి లేదని చెప్పేసి మనం డ్రాగన్ ఎంచుకోవడం జరిగింది.
ఈ డ్రాగన్ ఫ్రూట్ వేయడం ఇది ఫస్ట్ టైమా సార్? ఇంతకుముందు వేసారా సార్?
ఫస్ట్ టైం ఇదే ఫస్ట్.
ఇదే ఫస్ట్ టైం సార్. ఓకే. ఎంత మనకి విస్తీర్ణంలో వేసారు సార్?
మేము ఒకటిన్నర ఎకరా విస్తీర్ణంలో వేసినాము.
మనకి ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనేది మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు సార్?
కడప జిల్లాల నుంచి తెచ్చుకున్నాము.
ఎంత పడింది సార్ ఒక్కొక్క మొక్క?
యాభై రూపాయలు పడింది.
ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ కలుపుకొని
ట్రాన్స్పోర్టేషన్తో కలిపి యాభై రూపాయలు పడింది ఒక్కొక్క మొక్క.
ఎంత అయింది సార్ మొక్క తీసుకొచ్చి పెట్టించడానికి?
అంటే ఒక్కొక్క పోల్కి వచ్చేసి రెండు వందల రూపాయలు. తర్వాత నాలుగు ఒక పోల్కి వచ్చేసి నాలుగు మొక్కలు వేయాలి. నాలుగు మొక్కలకు ఒక్కొక్క దానికి యాభై రూపాయలు అంటే అది రెండు వందలు. పైన టైరు ఖర్చు అంతా కలిపి దాదాపు ఎకరాకు నాలుగున్నర లక్ష దాకా దగ్గర పడింది.
నాలుగున్నర లక్షలు పడింది ఎకరానికి. సార్ ఈ పోల్ అనేది మీరు రెండు వందల రూపాయలు అంటున్నారు కదా, అంటే బయట పోల్ అనేది కేవలం ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల కోసమే అని చెప్పి మీరు కొనుక్కోవడం జరుగుతుందా?
అవును, మా మామూలుగా అయితే సిమెంట్ పోల్ వాడమంటారు, కొంచెం ఖర్చు తగ్గుతుందిలే అని చెప్పేసి రాతి పోల్ని మనం వాడడం జరిగింది.
ఎన్ని మోడల్స్ ఉంటాయి సార్? అంటే ఇంకొక చోట మనకి వచ్చేసి ఏంటంటే తీగలతో కూడా పాకిస్తూ ఉంటారు కదా, ట్రెల్లీస్ ట్రెల్లీస్ టైర్స్ ఇవి.
ట్రెల్లిస్ మోడల్, టైర్ టైర్ పద్ధతి ఇది.
ఓకే ఓకే, ఈ టూ మోడల్స్ ఉంటాయా సార్?
టూ మోడల్స్ ఉంటాయి.
ఓకే. మరి మీరు ఇదే ఎంచుకోవడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
అంటే గాలి నాలుగు వైపులా బాగా విస్తారంగా తగులుతుంది, క్రాప్ కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది, ఎండ అన్నీ బాగా తీసుకుంటుంది.
ఓకే
ఏదన్నా రోగాలు వచ్చినా కూడా ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి పోవడానికి మధ్యలో గ్యాప్ ఉండడం వల్ల మనకు హెల్తీగా ఉంటుంది చెట్టు అని చెప్పేసి అలా ఎంచుకోవడం జరిగింది.
ఓకే, ఇది సెలెక్ట్ చేసుకున్నారు.
ఈ పద్ధతి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
Okay sir. Okay, మనకి ఇది తీసుకొచ్చిన తర్వాత ప్రధానంగా దీంట్లో ఏమన్నా సమస్యలు వస్తూ ఉంటాయా సార్?
ఎక్కువ సమస్యలు అంటే దీనికి చీమల సమస్య ఎక్కువ.
ఓకే సార్.
చిన్న వయసులో ఉన్నప్పుడు లద్దె పురుగు ఉంటుంది.
ఆహా!
దానికి కొంచెం ఎక్కువ వేప నూనె, వేప కషాయాలతో, మనం ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి వేప కషాయాలతో దాన్ని కంట్రోల్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. హుహు. ఇది ఎంత కాలం వరకు ఉండే పంట సార్?
ఇది దగ్గర దగ్గర ముప్పై నలభై సంవత్సరాలు ఉంటుంది. మనం కొత్తగా తెలుసుకోవాలి నిదానంగా ఎంతవరకు వస్తుంది
హ్మ్. నలభై సంవత్సరాల వరకు మనం వేసిన తర్వాత మాట్లాడే పని లేదు.
అని అంటున్నారు. చూడాలి మరి, మనం కానీ కొత్త కదా.
హుహు. ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పంటకి వయసు ఎంత సార్?
ఇది రెండున్నర సంవత్సరం.
హుహు. ఓకే. మీరు ఈల్డింగ్ అనేది చూసారా సార్? ఇదే ఫస్ట్ ఈల్డింగా?
లాస్ట్ ఇయర్ చూసిన
ఓకే. అంటే పెట్టిన సంవత్సరానికి వచ్చేస్తుంది ఈల్డింగ్.
వచ్చేసింది, పంట వచ్చేసింది.
మొక్క పెట్టిన తర్వాత మనం నీళ్ళు అనేది ఎప్పటి నుంచి ఇచ్చుకోవాలి సార్?
నీళ్ళు మామూలుగా పెట్టినప్పటి నుంచి అది వారానికి ఒకసారి ఇచ్చుకుంటూ రావాలి.
హ్మ్.
వేసవికాలంలో కొంచెం తగ్గించుకోవాలి.
హుహు.
వర్షాన్ని పడిన దాన్ని బట్టి, తడిని బట్టి చూసుకుంటూ మనం మెయింటైన్ చేసుకోవాలి.
హుహు.
నీరు కొంచెం తక్కువైన పంట అనమాట ఇది.
తక్కువైన పంటే, ఇబ్బంది ఏమి లేదు.
లేదు, దానికి తగినట్టు నీటికి ఎప్పుడైతే ఎండల కాలంలోనే నీళ్ళు అవసరమో మనం మార్చి నుంచి దీనికి నీళ్ళు తగ్గియాలన్నమాట.
అవును. ఓకే.
నీళ్ళు ఎక్కువ ఉంటే దీంట్లో ఎండకు బాయిల్ అయిపోయి హీట్ అయ్యి కొమ్మలు చనిపోవడం జరుగుతుంది. అందుకే నీళ్ళు తగ్గియాల్సి వస్తుంది అనమాట. ఎండల కాలమే మనకు నీళ్ళు తగ్గుతుంది కాబట్టి మంచిది అని చెప్పేసి పెట్టేసుకున్నాం.
హుహు. హ్మ్. హుహు. మనకి డ్రాగన్ ఫ్రూట్‌కి ఎలాంటి నేల అనుకూలంగా ఉంటుంది సార్?
ఏ నీళ్ళైనా పర్వాలేదు అనిపిస్తుంది. కొంచెం చౌడు భూములు కాకుండా మంచి గరుగులు కానీ కొంచెం రేగళ్ళు అయినా పర్వాలేదు అనిపిస్తుంది.
ఓకే. హుహు.
రేగళ్ళు కొంచెం హీలింగ్ ఎక్కువ, సైజులు ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుందేమో అనుకుంటున్నాను.
పర్వాలేదు. ఓకే. ఏ ఫ్రూట్‌లో అయినా కొన్ని కొన్ని వెరైటీస్ అనేవి ఉంటాయి కదా సార్. మరి డ్రాగన్ ఫ్రూట్‌లో మీరు ఎంచుకున్నటువంటి వెరైటీ ఏంటి సార్?
మనం ఎంచుకున్న వెరైటీస్ వచ్చి అమెరికన్ బ్యూటీ అంటారు.
American beauty.
Beauty ఇది సైజ్ తక్కువగా ఉంటుంది కానీ స్వీటు తినడానికి బాగుంటుంది అని చెప్తున్నారు.
హుహు. హ్మ్.
కలర్ కానీ బాగుంటుంది.
ఓకే.
ఇంకా కొద్దిగా రో ఎక్కువ రోజులు మనకు మన్నికి కూడా ఉంటుంది.
ఓకే. ఇది ఏం కలర్ సార్ లోపల?
లోపల పింక్ వస్తుంది, పైన పింక్ వస్తుంది, లోపల
పింక్ వస్తది. పింక్ వస్తది. ఇంకా ఆహ్, అమెరికన్ బ్యూటీ కాకుండా మనకి ఇంకా వేరే రకాలు ఏమున్నాయి సార్?
ఉండే తైవాన్ పింక్ అంటున్నారు, ఇంకా నుంచి ఉన్నాయి, ఎక్కువ రకాలే ఉన్నాయి.
తైవాన్ పింక్. హ్మ్. ఇది వచ్చి సైజ్ తక్కువ సార్. తైవాన్ పింక్ అనేది ఇంకా సైజ్ ఏమైనా ఉంటుందా?
సైజ్ ఎక్కువ వస్తుంది, కొంచెం పల్పు అంత స్వీట్ ఉండదు.
సైజ్ ఎక్కువ వస్తుంది. ఉండదు. ఇది స్వీట్ ఉంటుంది అమెరికన్ బ్యూటీ.
స్వీట్
ఈల్డింగ్ ఎలా ఉంటుంది సార్ ఆ రెండింటికి?
ఈలింగ్ ఇది ఎక్కువ వస్తుంది, అది ఈలింగ్ తక్కువ వస్తే సైజ్ ఎక్కువ రావడం వల్ల లాస్ట్ క్రాప్ అది ఎక్కువ వస్తుంది.
ఓకే. ఓకే.
మంది సైజు రాదు కాబట్టి ఎక్కువ క్రాప్ రావచ్చు కానీ సైజు రాదు కాబట్టి తూకం పరంగా మనకు తక్కువ వచ్చేది.
హ్మ్. ఇది బాగుంది. ఓకే సార్. అంటే ఇప్పుడు మనకి ఇది పెట్టుకుంటాం కదా సార్, మొక్క పెట్టుకున్న తర్వాత మనకి ఫ్లవరింగ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
ఫ్లవరింగ్ వచ్చేసి వర్షాలు మేలో స్టార్ట్ అయిపోయిన స్టార్ట్ అయిన నుంచి అక్టోబరు అక్టోబర్ నెల వరకు వస్తాయి.
హ్మ్. హుహు.
తర్వాత ఎప్పుడైతే సన్లైట్ తగ్గుతానే ఇంక ఇవి ఫ్లవర్ రావడం ఆగిపోతుంది అన్నమాట.
హ్మ్. ఓకే. Okay sir. ఇది మంచిగా మనకి చేతికి ఈల్డింగ్ బాగా రావాలి అంటే ఏ టైంలో పెట్టుకోవాలి సార్ ఇది మనం?
హీలింగ్ రావాలంటే అంటే మామూలుగా మనం చెట్లు బుడుచుకోవాలంటే జనవరి ఫిబ్రవరిలో బుడుచుకుంటాం అనమాట.
హుహు.
ఎందుకంటే అది మూడు నెలలకు ఎండకు మన క్లైమేట్కి అలవాటు అయిపోతుంది.
హుహు.
తర్వాత ఎండల్లో మనం నీరు తగ్గించినా కానీ చెట్టు చనిపోకుండా అలాగే ఉండి ఇంకా అక్టోబర్ వరకు పెరుగుతుంది. అక్టోబర్లో లైట్గా మనకు తిన్నీకి ఆ సంవత్సరమే ఫ్రూట్ రావడం కూడా జరుగుతుంది.
ఒక సంవత్సరంలోనే వచ్చేస్తుంది.
ఫ్రూట్ వర్క్ తినడానికి మాత్రం అవుతుంది.
మనకి ఫ్రూట్ మనకి స్టార్ట్ అయిన తర్వాత ఎప్పటి వరకు ఫ్రూట్స్ అనేవి మనకి హార్వెస్టింగ్ చేసుకుంటూ ఉండొచ్చు సార్?
అంటే ప్రతి నెలకు ఒకసారి ఇవి రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసిన ఈ పంటల్లోనే నాలుగు ఐటెంలుగా ఉండవు. ఒకటి మొగ్గగా ఉంది, కొంచెంగా మొగ్గ విచ్చుకునేది కొంచెం ఉంది, కొంచెం ఫ్లవర్ ఉంది, కొంచెం కాయ ఉంది. అంటే ఈ కొంచెం పదహైదు ఇరవై రోజుల్లోనే మనకు నాలుగు రకాలుగా ఉందంటే ఇవి కంటిన్యూగా వస్తానే ఉంటాయి.
అవును.
అలాగా నెలకు ఒకటే అనుకుంటున్నాము, ఆరు నెలలకు ఆరు క్రాప్లు వస్తుంది అని మా మా
ఆరు క్రాప్లు వస్తాయి. మీరు ఫస్ట్ ఇయర్ చూసాను అంటున్నారు ఈల్డింగ్ అనేది. స్వీట్ తిన్నారా మీరు? ఆ స్వీట్నెస్ ఎలా ఉంది సార్? బాగుందా?
అది బాగా చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది.
చాలా స్వీట్నెస్ ఉందా?
మేము తెచ్చుకున్న పండు తెచ్చుకుంటాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో, అప్పటికి మన దాంట్లో వచ్చిన దానికి బాగా తేడా అని గమనించాం.
అవును అవును. ఓకే, మీరు పెట్టినటువంటి దానికి మీరు సంతృప్తిగా ఉన్నారు, చాలా మంచిగా ఉంది అని స్వీట్నెస్.
చాలా సంతృప్తి.
ఓకే సార్, దానికి గాను మనకి ఎకరం మీద మనకి పెట్టుబడి ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు సార్ వీటన్నిటికీ గాను? అంటే మనకి ఈ పోల్ పెట్టించి మనకి టైర్ పెట్టించడం కావచ్చు, అలాగే ట్రాన్స్పోర్టేషన్, మొక్కలు ఇవన్నీ కూడా ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు?
అయితే నాలుగున్నర లక్షలు అట్లా అయితే డ్రిప్ అదంతా కలిపేసి నాలుగున్నర లక్ష.
డ్రిప్స్ కూడా.
అది మేము చాలా సాధారణంగా చేసి వండుకొని ఆ తక్కువ ఖర్చుతోనే మనం పంటకు పోయినాం అన్నమాట.
ఓకే, మనకి సిమెంట్ పోలి టైర్ వల్ల కొంచెం తక్కువగా అయితే కనుక పడింది.
సిమెంట్
అదే మనకి ట్రెల్లీ సిస్టమ్ ఇంకా ఇవన్నీ అయితే కనుక చాలా ఎక్కువ అవుతుంది.
ట్రెల్లిస్ సిస్టమ్ సిమెంట్లో ఇవన్నీ అయితే ఇంకా కాస్ట్ పెరుగుతుంది, కాస్ట్ పెరుగుతుంది.
అది గాను ఎకరంగా ఆ ఖర్చులు మినహాయించుకుని ఎంత అవుతుంది సార్ అది ట్రెల్లీ సిస్టమ్?
ఆరు లక్షలు అట్లా ఉంటుంది.
ఆరు లక్షల వరకు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం అదేమో ఖర్చుతో కూడుకున్న పని.
ఖర్చు తక్కువ ఉంది, ఎక్కువ చెట్లు పడతాయి, ఎక్కువ హీలింగ్ తీసుకోవడానికి అది అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే, రెండింటి మీద పోల్చుకున్నట్లయితే కనుక మన రైతులకి ఇది కొంచెం ఖర్చు పరంగా ఇది కొంచెం మేలు రకం.
తక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అది కొంచెం ఖర్చు ఎక్కువైనా దాని హీలింగ్ కూడా ఎక్కువ వస్తుంది అన్నమాట.
లాస్ట్ ఇయర్ మీరు కేజీ ఎంతకి అమ్ముడు చేశారు సార్?
అంటే పర్సనల్గా వన్ ఫిఫ్టీ రూపీస్కి మనం ఇవ్వడం జరిగింది
ఓకే, వన్ ఫిఫ్టీ మంచి రేటే, గిట్టుబాటు రేటే అనుకుంటారా?
కస్టమర్. గిట్టుబాటు రేట్.
ఓకే, మీ ఫ్రెండ్స్ ఇంకా మీకు చుట్టుపక్కల వాళ్ళు కూడా వేసే ఉంటారు కదా?
మా సైడ్ అవునవును,
ఓకే, వాళ్ళు కూడా మంచిగానే ఈల్డింగ్ తీసుకున్నారా?
మంచిగానే తీసుకు
సేమ్ వెరైటీ అమెరికన్ బ్యూటీని వేసారా సార్? వేరే రకం, వేరే టేస్ట్ వేసారు.
లేదు లేదు, వాళ్ళు వేరే వేరే టేస్ట్.
ఓకే, వాళ్ళు కూడా బాగానే ఈల్డింగ్ వచ్చిందా?
బాగానే వచ్చింది.
ఓకే ఓకే, మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సార్?
ఈ సంవత్సరం చెట్టు ఇంకా పెరిగింది, ఎక్కువ ఇప్పటికే బాగా ఎక్కువ కనపడుతున్నాయి, ఎక్కువ రావచ్చు అని అనుకుంటున్నా, మరి చూడాలి.
అంటే మనకి సంవత్సరం సంవత్సరం మీరు చెప్పిన దాన్ని బదులు చాలా డెవలప్ ఉంటుంది, ఈల్డింగ్ కూడా మంచిగా వస్తుందా సార్?
డెవలప్ డెవలప్ అయింది, ఎక్కువ వస్తుంది.
ఓకే, మరి లాస్ట్ ఇయర్ ఎంత మనకి చేతికి గిట్టుబాటు అయింది సార్?
లాస్ట్ ఇయర్ మాకు నాలుగున్నర లక్షల దాకా వచ్చింది. అంటే మేము అంటే వన్ ఫిఫ్టీ కేజీ ప్రకారం అమ్ముకునేది.
ఓకే ఓకే సార్, మనకి ఎన్ని వచ్చినాయి సార్? అంటే మనకి ఎన్ని కేజెస్ వచ్చినాయి?
అంటే ఒక మూడు టన్నులు అట్లా వచ్చింది.
ఒక ఎకరం మీద ఒక మూడు టన్నులు వచ్చినాయా?
వచ్చింది.
ఓకే సార్, ఈ ఇయర్ అయితే కనుక మనకి ఈల్డింగ్ పెరిగింది కాబట్టి ఇంకా మనకి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ ఎక్కువ వస్తుంది అని అనుకుంటున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడి అయితే కనుక మీ చేతికి అయితే కనుక సరిపోయింది ఇంకా.
ఇంకా ఇప్పటికీ రాలేదు, ఈ సంవత్సరం అయితే సరిపోతుంది.
ఆహా, సరిపోతుందా? ఓకే ఓకే ఓకే, అయితే మనకి సంవత్సరం సంవత్సరం అయితే కనుక పెరుగుతూ ఉంటుంది.
అంటే ప్రతి సంవత్సరం స్టార్టింగ్లో ఖర్చు ఉంటుంది కాబట్టి పోను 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 ఖర్చులు తగ్గుతాయి. ఎందుకంటే దీనికి కెమికల్స్ మనం డిఏపి ఇలాంటివి చాలా తక్కువ ఇచ్చుకున్నా కానీ మనం పశువుల ఎరువు, మట్టి అవి ఇవి ఎక్కువ ఇచ్చుకున్నా హీలింగ్ వస్తుంది. పైన స్ప్రే మందులు చాలా తక్కువ కాబట్టి ఖర్చు తగ్గుతుంది అనమాట. బయట పంటలకి ఏదైనా చూసుకుని ప్రతి ఫిఫ్టీన్ రోజుకు ఒకసారి మనం ఏదో స్ప్రే చేయాల్సి వస్తుంది కెమికల్స్. ఆ కాస్ట్ తగ్గుతుంది కాబట్టి మంచిది. రోజుల మీద ఎక్కువ మనకి ఇది అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
దీంట్లో మీరు ప్రధానంగా వచ్చే సమస్య చీమలును చిన్నప్పుడు లద్దె పురుగు అని చెప్తున్నారు కదా, దానికి గాను ఏ మందు పిచికారీ చేస్తారో ఒకసారి చెప్తారా సార్?
లద్దె పురుగు అంటుంటారు, అంటే ఫంగస్ కూడా వస్తుంది. మేము న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతి కాబట్టి మా ఎంత వేప నూనె, జీవామృతం, ఇవి అగ్నాస్త్రం, నిమాస్త్రం ఇవే చేస్తున్నాం అనమాట.
ఆముదం చెక్క. ఓకే, మీరు మొత్తం ఇప్పుడు న్యాచురల్గానే చేస్తున్నారా సార్?
న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో చేస్తున్నాం.
ఓకే, న్యాచురల్గా ఎరువులు అంటే కనుక ఇప్పుడు పశువులు ఏమైనా వాడతారా సార్?
పశువుల ఎరువు మాకు ఆవుల ఎరువు ఉంటుంది. జీవామృతం ప్రతి నెలకు ఒకసారి ఇస్తాం. తర్వాత మట్టి కూడా తెప్పించుకుంటాం రాయల చెరువు నుంచి, అది ట్రక్ తొమ్మిది వేల రూపాయలు పడుతుంది. తర్వాత పశువుల ఎరువు తెచ్చుకుంటాము. ఇంకా మేకల ఎరువు కానీ తీసుకొని, అన్నీ కోడి ఎరువు తీసుకొని అన్నీ మిక్స్ చేసుకొని సంవత్సరానికి ఒకసారి వేస్తాం. ప్రతి రెండు నెలలకు ఒకసారి చెక్కలు, గానుగ చెక్కలు చెట్టు కింద అని రెండు కేజీలు, ఇప్పుడు రెండు కేజీల లెక్కన పెట్టినాం ఈసారి. ఒక యాభై రూపాయల దాకా యాభై వేలు అయ్యింది.
ఓకే, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే గడ్డి ఇదంతా ఉంది కదా సార్, దీనికి కారణం ఏంటి సార్?
ఈ గడ్డి న్యాచురల్ ఫార్మింగ్ పద్ధతిలో మనం మల్చింగ్ వేయడం మొదటి ఇది అంటారు. ఆ పద్ధతి ప్రకారం మనం మల్చింగ్ ఈ గడ్డి వేయడం జరిగింది. ఈ గడ్డి వేయడంలో ఎండల కాలంలో వేరు వ్యవస్థకు కానీ ఏం డ్యామేజ్ కాకుండా లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ సూక్ష్మజీవులు కానీ అలాగే డెవలప్ అవుతూ ఉంటాయి అనమాట. ఎండలకు డ్రై అయ్యి చనిపోకుండా బాగా డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట.
Okay okay
ఈ వేరు వ్యవస్థ కానీ బాగుంటుంది అనమాట.
okay sir, nice. Okay sir, మరి మీరు మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు సార్? అంటే
మార్కెటింగ్ మామూలుగా డైరెక్ట్ కస్టమర్లకి ఇస్తున్నాము. కొంచెం ఈసారి ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, కష్టం అవుతుంది. బయట మార్కెట్లో చూద్దాం అనుకుంటున్నాం, హైదరాబాద్ అట్లా. లాస్ట్ ఇయర్ కానీ ఒక రెండు టన్నులు బాటసింగారం పంపించినాం. ఈసారి అక్కడికే చూద్దాం అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు కూడా మీరు అటే వేసేస్తారా?
అటే
ఓకే, అంటే మీరు ఈల్డింగ్ వచ్చిన తర్వాత హార్వెస్టింగ్ మీరే చేసుకొని మీరే ట్రక్కును పిలుచుకొని మీరే వేసుకోవాలా సార్?
మేమే అంతా మేమే చేసుకుంటున్నాం.
ఓకే, వాళ్ళు వచ్చేసి తీసుకొని వెళ్ళడం జరగదా?
వ్యాపారస్తులు ఇంకా ఇప్పటికీ అలవాటు కాలేదు.
ఆహా, ఓకే
డైరెక్ట్ రైతే దీంట్లో ఉండేది మార్కెటింగ్ సమస్య మెయిన్, అది మనమే చేసుకోవాల్సి వస్తుంది ప్రతిదీ.
ఓకే ఓకే సార్, ఓకే, అన్ని విషయాలు చాలా క్లుప్తంగా వివరించారు సార్.
సరే,
ఎవరైతే కొత్త రైతులు అలాగే యువ రైతులు డ్రాగన్ ఫ్రూట్ పెట్టాలి అనుకుంటున్నారో దీని పరంగా వచ్చేటువంటి నష్టాలు కానీ అలాంటివి ఏం లేవా సార్? మంచిగానే అనిపిస్తుందా?
మంచిగానే ఉండాలి. చూసుకొని ఎక్కువ వాటర్ ఇప్పుడు చూసుకొని పోవాలి. ఎండల కాలం ఎక్కువ వాటర్ పెడితే మనం చేతులారా మనం భవిష్యత్తును నాశనం చేసుకున్నట్లు అవుతుంది.
అది గమనించాలి.
ఎండల కాలం ఒకటి చాలా గమనించుకొని తక్కువ వాటర్ పెట్టుకొని మళ్ళీ క్లైమేట్ మన చేతుల్లోకి వచ్చి వర్షాలు పడిన తర్వాత మంచిగా మనం అన్ని దానికి కావాల్సిన పోషకాలను అందిస్తూ వాటర్ మామూలుగా పెట్టుకుని బాగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది.
అలాగే సార్, ధన్యవాదాలు సార్.
నమస్తే, ధన్యవాదాలు.
Okay sir. So friends చూసారు కదా, ఈ రోజు అయితే మనము డ్రాగన్ ఫ్రూట్ గురించి తెలుసుకున్నాము. డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి మనకి సంవత్సరం నుంచి అయితే కనుక మనకి ఈల్డింగ్ అయితే కనుక స్టార్ట్ అయిపోతుంది. అలాగే మనకి మొక్క పెట్టిన తర్వాత ఒక మూడు నాలుగు నెలల నుంచి ఫ్లవరింగ్ అయితే కనుక స్టార్ట్ అవుతుంది. చూసుకొని మనం అవగాహన చేసుకొని మనకి మన డ్రిప్స్ ద్వారా వాటర్ అనేవి కనుక మనం సఫిషియెంట్గా ఇచ్చుకోవాలి. అంటే ఆ మాయిశ్చర్ అనేది ఎంత ఉంటుంది, ఆ మొక్కకి తగినటువంటి మాయిశ్చరైజర్లో ఉన్నటువంటి నేలలో మనకి ఎంత తగ్గ నీళ్ళు అనేది మనం పెట్టుకోవాలి అనేది మనం గమనించుకొని ఇచ్చుకోవాలి అని చెప్పేసి రైతు చెప్తున్నారు వాటర్ అనేది. అలాగే మనకి మార్కెటింగ్, మనకి ఈల్డింగ్ అనేది వచ్చిన తర్వాత మనకి రైతు వచ్చేసి మనకి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు తీసేసుకుంటారు అంటున్నారు. అలాగే కొంచెం ఈల్డింగ్ ఎక్కువగా ఉంటా ఉన్నట్లయితే కనుక మనమే మార్కెటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ మనకి అంటే విజయనగరంలో అయితే కనుక. ఇంకా మీరు కనుక పెట్టాలి అనుకుంటే మీ చుట్టుపక్కల రైతులను కూడా ఒకసారి కొంచెం సలహాలు అవి సూచనలు అవన్నీ తీసుకొని తప్పకుండా మీరు కనుక దీంట్లో కనుక పెట్టినట్లయితే మంచి పెట్టుబడి, మనం ఏదైతే పెట్టుబడి పెడుతున్నామో దానికి తగ్గట్టు గిట్టుబాటు రేట్ కనుక కేజీ నూట యాభై రూపాయలు కనుక పలికినట్లయితే మంచి గిట్టుబాటు రేట్లు అయితే కనుక చవి చూడొచ్చు అని చెప్పేసి అంటున్నారు రైతు. ఈ రైతు వచ్చేసి మనకి మొత్తం అంతా కూడాను న్యాచురల్ ఫార్మింగ్ లోనే మనకి చేయడం జరుగుతుంది. అంటే జీవామృతం, ఘన ఘనజీవామృతం, అలాగే ఆ పశువుల పేడలు అవన్నీ కూడా వే వేయడం ద్వారా మంచిగా ఈల్డింగ్ అయితే కనుక ఫ్రూట్ అనేది ఈ రైతు వేసింది అమెరికన్ బ్యూటీ అన్నమాట. చాలా స్వీట్ ఉంటుంది, ఈల్డింగ్ కూడా చాలా బాగుంటుంది అంటున్నారు. అంటే ఉన్నటువంటి వాటిలో సెలెక్ట్ చేసుకున్నది రైతు అయితే కనుక ఇది, అంటే అమెరికన్ బ్యూటీ సెలెక్ట్ చేసుకున్నారు. సో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది అనేది. సో లాస్ట్ ఇయర్ కూడా మనకి ఈల్డింగ్ అయితే కనుక రైతు చూసారు, మంచిగా ఈల్డింగ్ అయితే వచ్చింది, ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు వచ్చింది. రైతు కూడా పెట్టుబడి ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టారు. అలాగే మనకి ఇంకా అక్కడక్కడ పై పైన ఖర్చు ఉంటుంది కదా, ఈ ఇయర్లో కూడా మంచి ఈల్డింగ్ వచ్చినట్లయితే కనుక పెట్టుబడి మొత్తం కూడాను కంప్లీట్ అయిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి రైతు చెప్పడం జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరొక రైతుతో మరొక పంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు ధన్యవాదాలు.